హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే 6వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. మాక్సిమం నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను కంటైనర్ ద్వారా నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త వీడియోలు, పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఢిల్లీలోనే ఉంటున్నాను కాబట్టి నాకు ఎవరైతే అడ్వాన్స్ ఇస్తారో వాళ్ళ దగ్గర నా దగ్గర అయితే డీటెయిల్స్ అయితే ఉంటుంది. ఏ బండి కావాలా, ఏ modal కావాలా, ఏ కలర్ కావాలా, నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి దాన్ని బట్టి నేను 2 days, 4 days, 1 week, 10 days అలా టైం తీసుకుని కస్టమర్లకు నేను వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. నేను ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బలంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తా ఉన్నాను. ఈ వెహికల్ కూడా ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాతనే మాకు డెలివరీ అయితే ఇస్తారు. ఫుల్ పేమెంట్ చేయాల్సి అయితే ఉంటుంది. మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసికి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. 1,24,000, original reading, showroom track, engine capacity వచ్చేసి 2.4 ఇంటర్ కూలర్ ఇంజన్, నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉంటాయి, షోరూమ్ తో పాటిన డోర్ ఉంటాయి. డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్, 7 సీటర్ వెహికల్, కలర్ వచ్చేసి గ్రే కలర్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central lock system, AC, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరిగింది. ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే వస్తున్నాయి. నాలుగు పవర్ విండో కూడా వర్కింగ్ లో అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్ కూడా వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. షాక్ అబ్జర్లు, suspension, brake drums, brake pads మొత్తం ఆల్ ఓకే. బండి చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాతనే మాకు డెలివరీ అయితే ఇస్తారు. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి Innova 2.4V version, 7 seater vehicle, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్, రీడింగ్ వచ్చేసి 1,24,000, original reading, showroom track, inter cooler engine, 2.4 engine capacity. Price ఇక్కడ చెప్పడం వచ్చేసి ఫైనల్ ప్రైస్. దీంట్లో ఎటువంటి బార్గెనింగ్ అయితే లేదు. ఈ ప్రైస్ లో ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్నారు నాకు ఫోన్ చేశారంటే ఇంకా ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 7,50,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్, బార్గెనింగ్ అయితే లేదు. ఈ వెహికల్ ఈ మోడల్లో ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఈ ప్రైస్ లో ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు 7,50,000. దీంట్లో ఒక్క రూపాయి కూడా బార్గెనింగ్ అయితే లేదు. ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ క్లారిటీగా అయితే చెప్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నేను ఇంజన్, గేర్ బాక్స్, ఎంట్రీలు మొత్తం అవుట్లుక్ మొత్తం నీట్ గా నిదానంగా చెప్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఇంకా నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను. ఒకసారి ఎంట్రీలు చూపిస్తాను చూడండి మీరు. అజో ఒకసారి ఎంట్రీలు చూపిస్తాను చూడండి. సీట్లు కూడా లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ పోతా. ఇంతవరకు ఈ కవర్ కూడా పోలేదు. మన షోరూమ్తో పాటు కవర్ భయ్య కవర్ పోతుంది. ఈ కవర్ పోతాం. నేను ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి మీరు. ఇంజన్ ఇంటర్ కూలర్ ఇంజన్ ఇది. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ABS brake, company pasting, మన బాగున్నట్టు కంపెనీ పేస్టింగ్ ఇది. Non accident vehicle. Front glass ఒకటి చేంజ్ అయింది, మొత్తం ఒరిజినాలిటీ ఉంది వెహికల్. నేను క్వాలిటీ ఉంటేనే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. గ్రే కలర్ వచ్చేసి ఇది. టైర్లు వచ్చేసి 4 స్కిల్ టైర్లు అయితే ఉన్నాయి. అలా వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఎక్కడ కానీ రస్టింగ్ కూడా లేదు. పెడల్స్ అయితే చూపిస్తాను చూడండి. స్టీరింగ్ కంట్రోల్స్, ఎయిర్ బ్యాగ్ రెండు వస్తాయి. భయ్ చాబీ దేనా భయ్యా, భయ్యా చాబీ చాబీ. 1,24,000 original showroom track. ఎక్కడ కానీ ఏ డోర్లో కానీ ఏ బానట్లో కానీ డిక్కీలో కానీ ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. 7 seater vehicle, bucket seats, roof కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
2.5V version.